నుంచి మేము ఎస్టీఎస్సి కమిషన్ దగ్గర మా భూముల సమస్య మీద గత ఇప్పుడు టూ సెవెంటీ ఎయిట్ టూ సెవెంటీ నైన్ టూ సెవెంటీ ఫైవ్ ఈ మూడు సర్వే నెంబర్లో మాకు సుమారు ముప్పై నుంచి నలభై ఎకరాల భూమి ఉంటుంది ఈ భూమి కోసం ఇక్కడ ఎంఆర్ఓ గారికి దరఖాస్తు పెట్టుకొని ఈ ఎంఆర్ఓ గారు ఇక్కడ పట్టించుకోకపోతే మేము ఎస్టీఎస్సి కమిషన్ దగ్గర పోయినాం హైదరాబాద్ మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ లెటర్లు కూడా ఇక్కడ కలెక్టర్ ఆర్టీఓ ఎంఆర్ఓ గారు పట్టించుకోకపోతే రెండు వేల పదహారులో గతంలో సర్వే చేసి మా భూమి డిక్లేర్గా ప్రమోద్ రెడ్డి గారు కొన్న భూమి కాకుండా ఎగస్ట్రా భూమి ఉందని ఇక్కడ ఎంఆర్ఓ గారు లెటర్ ఇచ్చారు అదే ఇష్టంపై మళ్ళీ మేము మా భూమి మీద మేము పోతే మీ భూములని ఎడవని మిమ్మల్ని మళ్ళీ చంపేస్తాం మీరు మాత్రం ఇటు మా భూములకి వెళ్ళి రావద్దని మేము భూమి మీద పోతే మా భూముల మీద ప్రమోద్ రెడ్డి కన్నా ఎక్కువ భయం మా పోలీస్ ఎవలతో భయం అవుతుంది ఓన్లీ టెస్ట్ పాస్ కేసులు పెట్టుకుంటూ భూమి విచారణ చేయకుండా కాగితాలు పరిశీలించకుండా టెస్ట్ పాస్ కేసులు పెడతారు మమ్మల్ని మీ మీద పీడి యాక్ట్ అవుతుంది మీ మీద రౌడీ సిటీలు అవుతుంది బిడ్డ కోట్ల భూమి మీ కాడ మా కాడ కొన్నప్పుడు వాళ్ళకు ఉంటుంది కొన్న భూమి ఎంతనో మిగులు భూమి అంత ఆడ మేము రెండు వందల డెబ్బై తొమ్మిదిలో ఎంత భూమి ఏమనో అంత తీసుకుంటను రెండు వందల డెబ్బై ఎనిమిదిలో ఎంత కొన్నాడో అంత తీసుకుంటున్నాను రెండు వందల డెబ్బై ఐదులో ఎంత కొన్నాడో అంత తీసుకుంటున్నాను వేరే ఏరే నెంబర్లు రైతులకు పైసలు ఇచ్చుకుంటూ వాళ్ళకి సంబంధం లేని భూములను డాక్యుమెంట్ తయారు చేసుకొని ఈ భూములు మీ కావు మీ పేరు మీద రికార్డులు లేవు మా భూములు మా తాతల ముత్తాన రెండు వందల పంతొమ్మిది వందల నుంచి మా పేరు మీద రికార్డులు ఉంటుంది మాకు పట్టా పాస్బుక్ రిస్ట్రూ చేయరు ఈ రెవెన్యూ వారు ఐదు గుంటలు కొన్నా మూడు గుంటలు కొన్నా పది గుంటలు కొన్నా ఎకరం కొన్నా బరాబర్ ఆ రోజే పాస్బుక్ అవుతుంది మా మేము అమ్మిన భూమికి ఆయనకు పాస్బుక్ ఇష్యూ చేసినప్పుడు మాకున్న భూమి మొత్తం మాకు పాస్బుక్ ఇష్యూ చేయవచ్చు కదా ఆయన కొన్న మా పది ఎకరాల భూమి ఉంటే ఆయన కొంటే ఒక రెండు ఎకరాలకు పాస్బుక్ ఉంటుంది మా ఎనిమిది ఎకరాల పాస్బుక్ ఉండదు రికార్డులోనే ఉంటాం పోలీస్ చేస్తే మీకు పాస్బుక్ లేదు కదా వానికి రెండు ఎకరాలు పాస్బుక్ చేసినప్పుడు మాకు ఆ రోజు పాస్బుక్ చేయదు మీ అన్నదమ్ముల కుటుంబం మీ పది కుటుంబాలు మీరు డీటెయిల్గా ఎవరి భూములు వాళ్ళు గట్టి పెట్టుకొని మా గొడవలో సందులో విరికి ఈ ప్రమోది రెడ్డి గారు ఒక ఎకరం కోటి లక్ష రూపాయలు కొని ఇలా అక్కడ ఇల్వగల్ల భూములు అయినాయి ముఖ్య సీను కౌన్సిలర్ అయ్యి నా మీద దాడికి దారిఖతాడు నా మీద పైసలకు చేస్తాం నా వన్నే మర్డర్ మర్డర్ ప్లాన్ చేసిరు గత ఆరు నెలల సంవత్సరం కింద ఆరు నెలల క్రితం నా మీద తలకాయ మీద కొట్టి పారిపోయారు ఆ కేసు కూడా మేము ఎస్పీ దగ్గర డిఎస్పి దగ్గర ఎస్ఐ దగ్గర ఇస్తే నువ్వే మందు తాగి పట్టేట్టు ఉన్నావు సీను అప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం లేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో